నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. ఈ మధ్య వార్తల్లో, సోషల్ మీడియాలో వార్తలు వస్తూ ఉన్నాయి. ఆ వార్త ఏంటంటే UNO, United Nations of Organization, అంటే ఐక్యరాజ్య సమితి. ఈ ఐక్యరాజ్య సమితిలో భారతదేశము ఒక అద్భుత విజయాన్ని సాధించింది అని ఒక న్యూస్ చెప్తూ ఉన్నారు, వార్తలు వస్తున్నాయి. ఆ వార్త విశేషం ఏంటంటే భారతదేశము ఈ వీటో పవర్ని సాధించింది అని. vito power అనేది ఐక్యరాజ్య సమితిలో భద్రతా సమితికి ఉంటుంది. భద్రతా సమితి అంటే నేషనల్ యుఎన్ సెక్యూరిటీ కౌన్సిల్, భద్రతా మండలి అంటారనమాట. ఈ భద్రతా మండలిలో 5 కంట్రీస్ ఉంటాయి, శాశ్వత సభ్య దేశాలు ఇవి. పర్మనెంట్ కంట్రీస్ అని ఉంటాయి, పర్మనెంట్ మెంబర్ కంట్రీస్ అని ఉంటాయి. 5 శాశ్వత సభ్య దేశాలు. ఈ 5 ఏంటంటే America, Russia, England, France, China. ఈ 5 దేశాలకు మాత్రమే vito power ఉంటుంది. అంటే ఐక్యరాజ్య సమితి ఏ నిర్ణయం తీసుకోవాలన్నా, ఏ దేశం మీదైనా ఆంక్షలు విధించాలన్నా, ఏదైనా చర్య తీసుకోవాలి, ఏ దేశం మీదైనా చర్య తీసుకోవాలంటే ఈ 5 దేశాలు నిర్ణయం తీసుకోవాలి ఏకాభిప్రాయంతో. ఏదైనా ఒక దేశానికి ఇష్టం లేకపోతే వీటో పవర్ను ఉపయోగిస్తే ఆ దేశం మీద ఆంక్షలు విధించడం కానీ చర్యలు తీసుకోవడం కానీ వీలు పడదు. అటువంటి పవర్ ఈ 5 దేశాలకు మాత్రమే ఉంటుంది. ఈ పర్మనెంట్ దేశాలు కాకుండా ఇంకొక 15 టెంపరీ సభ్య దేశాలు ఉంటాయి. అవి కొన్ని సంవత్సరాలు, ఒక 2 సంవత్సరాలు ఉంటుంది అనుకుంటా సభ్యత్వం. అవి రిటైర్డ్ అయిపోతూ ఉంటాయి, మళ్ళీ కొత్త దేశాలను ఎన్నుకుంటూ ఉంటారు. అది రొటేషన్ పద్ధతిలో వస్తూ ఉంటుంది. అది టెంపరీ మెంబర్స్. అటువంటి శాశ్వత మెంబర్షిప్ ఉంది కదా, దాంట్లో భారత్ వీటో పవర్ని పొందింది. ఐక్యరాజ్య సమితి జనరల్ బాడీ సమావేశంలో ఓటింగ్ జరిగింది. అది 190 దేశాలు సభ్యత్వం కలిగినటువంటి ఐక్యరాజ్య సమితిలో ఓటింగ్ జరిగితే 146 దేశాలు భారతదేశానికి vito power ఉండాలని సపోర్ట్ చేసినాయి. సాధారణంగా వ్యతిరేకించేది ఏంటంటే టర్కీ, సౌదీ అరేబియా, పాకిస్తాన్, ఈ చెత్త కంట్రీలు ఉంటాయిలేండి. భారత్ అంటే వాళ్ళకి పడదు. ఆ కంట్రీలు ఎప్పుడు వ్యతిరేకిస్తూ ఉంటాయి. అంటే చర్చ జరిగిన మాట వాస్తవమే, vito power వచ్చిందనేది మాత్రం కరెక్ట్ కాదు, వాస్తవం కాదు. ఒకవేళ ఏం చేయాలి, ఈ జనరల్ బాడీ సమావేశంలో 100కి 100% సభ్య దేశాలన్నీ కలిపి భారతదేశము భద్రతా మండలిలో శాశ్వత సభ్య దేశంగా తీర్చుకోవాలి, భారతదేశానికి vito power ఉండాలి అని అన్ని దేశాలు కూడా ఏకాభిప్రాయంతో ఏకగ్రీవంగా తీర్మానం చేసి పంపించిన భారతదేశానికి vito power రాదు.
ఇది భద్రతా మండలిలో ఉన్నటువంటి ఒక చెత్త నిర్ణయం చెప్పాలి ఇది. అంటే ఈ 5 దేశాలు అంగీకరిస్తేనే, ఈ 5 దేశాలు ఏ దేశం అంగీకరించకపోయినా భారతదేశానికి భద్రతా మండలిలో సభ్యత్వం కానీ, అంటే పర్మనెంట్ మెంబర్షిప్, శాశ్వత సభ్యత్వం కానీ, vito power కానీ రాదు. ఈ 5 ఒప్పుకుంటేనే వస్తుంది. మరి ఒప్పుకుంటుందా? ఎప్పటి నుంచో అన్ని ఐక్యరాజ్య సమితిలో మెజారిటీ కంట్రీస్ భద్రతా మండలిలో భారతదేశము ఉండాలి, పర్మనెంట్ మెంబర్గా ఉండాలని ఎన్నో దేశాలు సపోర్ట్ చేస్తున్నాయి, మద్దతు ఇస్తున్నాయి, ఈరోజే కాదు. కానీ ఈ భద్రతా మండలిలో ఉన్నటువంటి చైనా అడ్డుకుంటుంది దీన్ని. మనకి ఎప్పుడూ కూడా రష్యా, ఇంగ్లాండ్, ఫ్రాన్స్ ఎప్పుడు ఫుల్ సపోర్ట్ చేస్తున్నాయి భారతదేశం సెక్యూరిటీ కౌన్సిల్లో మెంబర్గా ఉండాలి అని. కానీ అప్పుడప్పుడు అమెరికా సపోర్ట్ చేస్తుంది, కొన్ని సందర్భాల్లో వ్యతిరేకిస్తూ ఉంటుంది. ఇప్పుడు చైనా మాత్రం ఎప్పుడూ వ్యతిరేకిస్తుంది. ఎందుకంటే ప్రపంచంలో భారతదేశానికి vito power కనుక వచ్చినట్లయితే భారతదేశం యొక్క ఖ్యాతి ప్రపంచవ్యాప్తం అవుతుంది. భారతదేశం మరింత శక్తివంతమైనటువంటి దేశంగా మారడానికి అవకాశం వచ్చేస్తుంది. అటువంటి అవకాశం రావడానికి ఎప్పుడూ చైనా ఒప్పుకోదు. అందుకని వీటో పవర్ని ఉపయోగిస్తుంటుంది. ఇప్పుడు ఏంటంటే పాకిస్తాన్ దాన్ని కుట్ర చేస్తుంది, టర్కీని సౌదీ అరేబియాని వాడుకుంటుంది, రాజకీయ అస్త్రంగా వాడుకుంటుంది. వాళ్ళకి ఏమీ తెలియదు కాబట్టి జ్ఞానం లేనటువంటి మూర్ఖులైనటువంటి ఈ టర్కీ దేశ అధినేత సౌదీ యువరాజు ఐక్యరాజ్య సమితిలో భారతదేశాన్ని వ్యతిరేకించాడు. కానీ అక్కడ ఉన్నటువంటి దేశాలన్నీ భారతదేశానికి ఫుల్ సపోర్ట్ చేసినాయి. ఎందుకు అని అంటే ఆఫ్రికాలో ఉన్నటువంటి ఆఫ్రికా మొత్తం ఖండంలో ఒక్క సభ్య దేశం కూడా లేదు. ఈ రోజున ప్రపంచంలోనే అతి 5వ ఆర్థిక శక్తి ఈ ఐక్యరాజ్య సమితి ఎప్పుడు ఏర్పడింది? 1945లో ఏర్పడింది. 1945లో ఏర్పడినప్పుడు రెండో ప్రపంచ యుద్ధంలో విజయం సాధించినటువంటి America, Russia, England, France, China ఈ భద్రతా మండలిలో శాశ్వత మెంబర్షిప్ తీసుకున్నాయి, పర్మనెంట్ మెంబర్షిప్ తీసుకున్నాయి. కానీ అప్పుడు india పరిస్థితి ఏంటి? బ్రిటిష్ పాలనలో ఉంది, మనకి ఇండిపెండెన్స్ రాలేదు. అందుచేత ఐక్యరాజ్య సమితిలో సరైనటువంటి ప్రాతినిధ్యం లభించలేదు భారతదేశానికి. స్వతంత్రం వచ్చిన తర్వాత అప్పుడు మనం చాలా పూర్ కంట్రీ మనది. కాబట్టి మనము ఐక్యరాజ్య సమితిలో మనకు సభ్యత్వం కావాలని మనం డిమాండ్ చేసేటువంటి పరిస్థితి అప్పుడు లేదు. కానీ కాలం మారింది, పరిస్థితులు మారినాయి. అప్పుడు ఆర్థికంగా శక్తివంతమైనటువంటి దేశాలు రష్యా, ఇంగ్లాండ్, ఫ్రాన్స్. ఇప్పుడు భారత్ కంటే వెనకబడిన దేశాలు అవి. అవి దేశాలు అభివృద్ధి చెందిన దేశాలే, కానీ ఆర్థికంగా ప్రపంచంలోనే అతిపెద్ద దేశం భారతదేశం. మరీ ముఖ్యంగా ప్రజాస్వామ్య దేశాల్లో అతిపెద్ద దేశం భారతదేశం. అటువంటి దేశానికి ఐక్యరాజ్య సమితిలో పర్మనెంట్ మెంబర్షిప్ లేకపోతే, భద్రతా మండలిలో, సెక్యూరిటీ కౌన్సిల్లో మెంబర్షిప్ ఇచ్చి vito power లేకపోతే ఈ ప్రపంచానికి అర్థమే లేదు, ఐక్యరాజ్య సమితికి అర్థమే లేదు. ఐక్యరాజ్య సమితిలో ద్వారా ప్రపంచంలో ఏ దేశంలో ఇబ్బందులు ఉంటే, శాంతి భద్రతలకు విఘాతం కలిగినప్పుడు, అంతర్యుద్ధాలు ఏర్పడినప్పుడు, అక్కడ పరిస్థితులు చక్కబడే వరకు ఐక్యరాజ్య సమితి యొక్క బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించినటువంటి సైన్యం ఏదైనా ఉందంటే అది భారతదేశమే. ఐక్యరాజ్య సమితిలో అతిపెద్ద సైనిక శక్తిని సహాయం అందించేటువంటి దేశం భారతదేశం. మరి ఐక్యరాజ్య సమితికి ఎక్కువ సహాయం చేస్తున్నటువంటి ఆ భారతదేశాన్ని కాదని అసలు సైన్యం అతి తక్కువ సైన్యాన్ని పంపించేటువంటి ఇంగ్లాండు, ఫ్రాన్సు ఈ దేశాలకు సభ్యత్వం ఉండటం ఏంటి? ఐక్యరాజ్య సమితిని మార్పులు చేయాలి. ఎప్పుడూ పాత చింతకాయ పద్ధతిలోనే ఇంకా అదే నియమాలు, అదే పవర్, ప్రపంచ పవర్నంతా ఈ ఐదు దేశాలు కంట్రోల్లో పెట్టుకోవటం ఎంత మాత్రము సమర్థనీయం కాదు. కాబట్టి ఐక్యరాజ్య సమితిని మార్చాలి. ఐక్యరాజ్య సమితిని మళ్ళీ నూతనంగా తీర్చిదిద్దవలసినటువంటి అవసరం ఉంది. ప్రపంచంలో ఏ దేశాలైతే శాంతిని కోరుకుంటున్నాయో, ఏ దేశాలైతే పవర్ఫుల్ శక్తిగా ఏర్పడ్డాయో, అంత శక్తివంతమైనటువంటి దేశాలతో కూడినటువంటి సెక్యూరిటీ కౌన్సిల్ని ఏర్పాటు చేస్తేనే ప్రపంచానికి మేలు జరుగుతుంది. అలా కాకుండా ఈ ఐదు దేశాలు మాత్రమే ఐక్యరాజ్య సమితిని శాసించాలని వారు కోరుకుంటే అటువంటి ఐక్యరాజ్య సమితి ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. భారతదేశానికి సరైన ప్రాముఖ్యత లేనటువంటి ఐక్యరాజ్య సమితి గురించి మాట్లాడుకోవడమే అనవసరం. అసలు భారతదేశం కనుక సెక్యూరిటీ కౌన్సిల్లో ఉన్నట్లయితే ఆఫ్రికా పేద దేశాలు తమ వాయిస్ని భారత్ అయితేనే సమర్థవంతంగా వినిపిస్తుందని ఆశిస్తున్నాయి. ఆసియా దేశాలన్నీ భారతదేశం ఉండాలని కోరుకుంటున్నాయి. ఎందుకు? ఆర్థికంగా అభివృద్ధి చెందుతూ ఉన్న దేశాల యొక్క పరిస్థితులు ఏంటో భారతదేశం పూర్తిగా అవగాహన చేసుకుని, భారతదేశం ఎప్పుడు కూడా స్వార్థ రాజకీయాలకు ఏ దేశం యొక్క అవసరాన్ని వాడుకోదు, వ్యాపారం చేయదు. వాళ్ళతోటి అవసరమైతే వారి ఆపదలో ఉన్నప్పుడు సహాయాన్ని అందిస్తుందే కానీ వ్యాపార దృక్పథంతో చేయదు. వ్యాపార దృక్పథంతో చేసే దేశాలు అమెరికా, చైనానే. అటువంటి దేశాలు ప్రపంచ దేశాలకు నాయకత్వం వహిస్తే ప్రపంచంలోని పేద దేశాలకు ఎటువంటి సహాయం అందుతుంది? అందువలనే పేద దేశాలన్నీ, ఆర్థికంగా వెనకబడిన దేశాలన్నీ భారతదేశం ఉండాలని కోరుకోవడానికి వాళ్ళ కారణం. జనరల్ బాడీ మీటింగ్లో అన్ని దేశాలు భారత్కు సపోర్ట్ చేస్తాయి, మెజారిటీ సభ్య దేశాలన్నీ, అంతవరకు వాస్తవమే. కానీ vito power వచ్చింది అనేది మాత్రం వాస్తవం కాదు.
vito power ఎప్పుడు వస్తుందంటే ఈ 5 వీటో హక్కును కలిగి ఉన్నటువంటి దేశాలు ఏకాభిప్రాయంతో సపోర్ట్ చేస్తేనే, యాక్సెప్ట్ చేస్తేనే భద్రతా మండలిలో, సెక్యూరిటీ కౌన్సిల్లో భారతదేశానికి శాశ్వత పర్మనెంట్ మెంబర్షిప్, vito power అప్పుడు మాత్రమే వస్తుంది. కానీ ఇక్కడ మీడియాలో వస్తున్నటువంటి వార్తలు వాస్తవం కాదు. మరిన్ని వార్తా విశ్లేషణలతో SR9TV Telugu.